Beach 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 beach.
Yashmith, ఎక్కడికి వెళ్తున్నాం?
బీచ్.
ఇప్పుడు బీచ్కి వెళ్తున్నామా? మనీ ఎక్కడికి?
బీచ్.
ఓకే అక్క, బీచ్ కా? నీకు తెలీదా?
ఒరే భూమి అన్నావు కదా.
Hi friends, welcome to our channel Junnu Janu. ఈరోజు మనం బీచ్, ఫిషింగ్ హార్బర్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం ఈ వీడియోలో. Wait and watch till the end.
ఇది 3 months back video friends.
అవును ఫ్రెండ్స్, ఈరోజు అప్లోడ్ చేయడానికి ముహూర్తం కుదిరింది. మేమందరం ఇక్కడ కార్ ఎక్కుతుంటే అమ్మమ్మ అక్కడ ఏం చేస్తున్నారు తెలుసా ఫ్రెండ్స్? అక్కడ ఏదో దేవుడు ఊరేగింపు వస్తుంది. ఇంకా దేవుడు వచ్చాడంటే అమ్మమ్మ వెళ్ళి చూడాల్సిందే కదా, అందుకే. అమ్మమ్మ, తాతయ్య, అక్క వాళ్ళు, మామయ్య వాళ్ళు, పిల్లలు ఎంతమంది ఉన్నాం అందరం 2 కార్స్లో వెళ్తున్నారు. అందుకే. Start అక్క, let's start the game.
Medivada, అదే నర్సీపట్నం, మేడివాడ.
Narsipatnam, Medivada, Aganampudi.
అత్తయ్య నువ్వే.
మేడివాడ
అయిపోయి.
ఫస్ట్
నేను నర్సీపట్నంతో స్టార్ట్ చేశాను.
మళ్ళీ
నర్సీపట్నం, మేడివాడ,
అది అది
అగనంపూడి. నెక్స్ట్ మళ్ళీ నేనేనా? లక్కవరం.
నర్సీపట్నం, మేడివాడ, అగనంపూడి, లక్కవరం, రావికమతం.
నర్సీపట్నం, మేడివాడ, అగనంపూడి, లక్కవరం, రావికమతం, చిట్టిపాలెం. అక్క స్టార్ట్.
నర్సీపట్నం, మేడివాడ, అగనంపూడి, లక్కవరం, రావికమతం, చిట్టిపాలెం, చోడవరం.
ఇక్కడ మేము ఒక గేమ్ ఆడుతూ ఫన్ చేసుకుంటున్నాం. పోర్ట్కి వెళ్ళే వరకు బోర్ కొడుతుంది కదా, అందుకని కార్లో సాంగ్స్ వద్దని చెప్పి మేమే గేమ్స్ ఆడుతున్నాం. విశాఖపట్నం పోర్ట్స్ అథారిటీ అంతా చూసారా బోర్డు? ఈ రూట్ అంతా ఎంత బాగుంటుందో పోర్ట్కి వెళ్ళే దారంతా. అదంతా solar panels. 10 megawatts solar power plant ఇది. అంటే 10 మెగావాట్ల కెపాసిటీ కలిగిన సౌర విద్యుత్ ప్లాంట్ ఇది. ఒక 40 నుండి 50 ఎకరాల భూమి అవసరం దీనికి. ఇదంతా కన్స్ట్రక్ట్ చేయడానికి 60 కోట్లు ఖర్చు అయింది. ఇది సంవత్సరానికి 15 మిలియన్ల యూనిట్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీని జనరేట్ చేస్తుంది.
ఈ 10 మెగావాట్ల సౌర విద్యుత్ కేంద్రం సూర్యరశ్మిని విద్యుత్గా మార్చడానికి ఫోటోవోల్టాయిక్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఇది స్థిరమైన అభివృద్ధి వైపు ఒక పెద్ద ముందడుగును చూపుతుంది. VPA అంటే విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వాళ్ళు చెట్లు నాటే కార్యక్రమాలను కూడా ప్రారంభించారు. వారు 100% పునరుత్పాదక శక్తిని ఉపయోగించారు. VPA చాలా పెద్ద మొత్తంలో ఐరన్ ఓర్ మరియు కోల్ లాంటి బల్క్ వస్తువులను నిర్వహిస్తుంది. వీళ్ళు 3 సంవత్సరాలలో విశాఖపట్నంలో 10 లక్షల మొక్కలు నాటడం లక్ష్యంగా గ్రీన్ విశాఖ మిషన్ పేరుతో పెద్ద ఎత్తున చెట్ల పెంపకం కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం నగరాన్ని పచ్చగా మార్చడం మరియు గాలి నాణ్యతను మెరుగుపరచడంపై దృష్టి పెడుతుంది. ఈ మిషన్ యొక్క లక్ష్యం ఏంటంటే విశాఖపట్నం అంతటా 10 లక్షల మొక్కలు నాటడం. అండ్ దీనికి సహకారంగా కలెక్టర్ మరియు ఇతర వాటాదారులు అందరూ ఉన్నారు. ఫిషింగ్ హార్బర్ బోట్ చూసారా, మనం వచ్చేసాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్. అక్క
ఏమైందక్క? వామ్మో, ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత పెద్ద ఫిష్.
ఫ్రెండ్స్, ఇది చాలా బిగ్ షార్క్ ఫిష్. స్వాతి ఏంటి
ఫిష్ మమ్ము ఫస్ట్ టైం చూస్తున్నాను.
చూసారా ఫ్రెండ్స్, ఎంటర్ అవుతూనే ఎంత బిగ్ ఫిషెస్ అలా పడిపోయి ఉన్నాయో. ఇంకా మనం లోపలికి వెళ్ళాల్సింది చాలా ఉంది. ఇవే బోట్స్, ఇందులోనే ఫిషర్మ్యాన్స్ వేటకు వెళ్ళి చేపలు తెస్తూ ఉంటారు. ఈ బోట్స్లోనే వెళ్తారు. చూసారుగా బోట్ పైన ఉన్న వలలు, అలాగే ఎన్ని బోట్స్ ఉన్నాయో, ఇంకా చాలా ఉన్నాయి. ఇటువైపు చూడడానికి ఇంకా అంతే. మనం నెక్స్ట్ వేరే ఎంట్రన్స్ ఏదో ఉంది, ఇంకో దారి, అటువైపు నుంచి వెళ్ళి చూద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం పోర్ట్కి విజిట్ చేసినట్టయితే ఈ వీడియో మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుద్ది. మేము మంత్లీ ట్వైస్ అలా వస్తూ ఉంటాం అన్నమాట, బీచ్కి కానీ ఇక్కడికి కానీ. ఫిష్ లవర్స్ అయితే పండగ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ మీకు దొరకని చేప అనేది ఉండదు. ప్రతి ఒక్క వెరైటీ టైప్స్ ఆఫ్ ఫిష్ ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు. స్టార్టింగ్లోనే చూసారా ఆల్రెడీ చేపలు పట్టుకొని ఎలా ఉన్నారో అందరూ అటు ఇటు. దీనికి ఎంట్రీ ఫీ ఏం ఉండదు. అండ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 నుంచే మీరు స్టార్ట్ అవ్వచ్చు, ఈవినింగ్ 6 వరకు టైమ్. అండ్ అడ్రస్ వచ్చేసి కూర్ప మార్కెట్, కొత్త రోడ్, జాలర్పేట పోర్ట్ ఏరియా అని సెర్చ్ చేయండి. స్మెల్ మాత్రం ఒక రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. చేపల స్మెల్ ఒక కేజీ 2 కేజీస్ తెస్తేనే మన ఇంట్లో ఎలా ఉంటుంది ఫిష్ స్మెల్, అలాంటిది ఇంకా మార్కెట్ మొత్తం ఫిషెస్తో ఉంది. మీరు ఇంకా ఊహించుకోండి.
ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి ఫిష్ స్మెల్ కాక ఇంకే స్మెల్ వస్తుంది.
అదే చూసారా ఎన్ని ఫిషెస్ ఎలా పడేశారో పక్కన రోడ్ల పైన బుట్టల్లో.
అన్ని చూసారు కానీ ఒకటైనా కొన్నారా? కొనరు, జస్ట్ చూసి రావడం.
అంటే కొన్నాం ఫ్రెండ్స్, చాలా ఫిషెస్ కొన్నాము. కానీ
కల్లో
నడిచే ఓపిక ఉంది అండ్ ఫిష్ స్మెల్ ఎంతైనా ఏం పర్లేదు అనుకున్న వాళ్ళు
కొనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రావద్దు.
అండ్ కొనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం హ్యాపీగా వచ్చి విజిట్ చేయొచ్చు హార్బర్ని. జనాల్ని చూస్తున్నారు కదా, ఎంత ఫుల్ రష్ ఉందంటే అంత మంది ఉన్నారు. ఈ రోజు అని కాదు, మీరు ఏ రోజు వచ్చి చూసినా జనాలు ఇలానే ఉంటారు ఇక్కడ. ఇది 1976లో ఓపెన్ చేశారు అండ్ విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ కంట్రోల్లోనే ఉంటుంది ఇది. ఈ ప్లేస్కి ఏ ఏజ్ వాళ్ళైనా రావచ్చు. ఫిష్ లవర్స్కి అయితే ఇంకా పండగే, ఎందుకంటే ఇంటికి చాలా వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ని తీసుకెళ్ళొచ్చు అండ్ బోట్ రైడ్ అది చేయొచ్చు. ఫిషెస్ అన్నీ చూడడానికి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తెలుసా, అన్నీ ఇక్కడ ఫ్రెష్ ఫిషెసే ఉంటాయి. కనసలు, ఎదలవ, పసుపు దార్ల, సూర, పాలపొంత, సాల్మన్ చేపలు, ఇంకా ఇలాంటి వెరైటీ ఫిషెస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. హైయెస్ట్ కాస్ట్ ఉన్న ఫిష్ ఏంటంటే white pomfret, Chinese pomfret, black pomfret చేప. అది కేజీ 1000 రూపీస్, 6 పీసెస్ వస్తాయంట, 4 to 6 pieces. ఈ ఫిష్ని ఎక్కువగా నోవాటెల్, హోటల్ గ్రాండ్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారంట. ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ అయ్యే ఫిష్ ఏంటంటే ప్రాన్స్ అంట. టైగర్ ప్రాన్స్ కేజీకి 6 పీసెస్ అలా వస్తాయి. వలలో చేపలు పడిన వెంటనే ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతారు. అంటే పోషక విలువలు అవి ఎక్కువ ఉంటాయి, పైగా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సండే ఏంటంటే అందరూ వస్తారు కాబట్టి ఒక 10 రూపాయలు ఎక్కువ చెప్తారంట అంతే. ఐస్ అది ఎక్కువ పడకుండా పోషక విలువలు పోకుండా ఉంటాయి. మనం ఇక్కడికి వచ్చి చేపలన్నీ కొన్నట్టయితే ఫ్రెష్గా ఉంటాయి, ఫ్రెష్గా దొరుకుతాయి. సో ఇన్ని వెరైటీ ఆఫ్ ఫిషెస్లో నెంబర్ 1 ఫిష్ ఏంటంటే పాంప్లెట్ అంట. మేము ఈ ఫిషెస్ అన్నీ చూసిన తర్వాత అలా ముందుకి నడుచుకుంటూ వెళ్తున్నాం బోట్ షికార్కి. ఆ బోట్ అది చూద్దాము, ఎక్స్ప్లోర్ చేద్దాం అది కూడా అని.
పొగడు రాడేసి ఆయిల్ అయితే తీస్తారు. నేను లారీ డ్రైవర్, మొత్తం అన్ని ఉడిపి గిడిపి అన్ని తిరిగాను, కేరళ కేరళ అన్ని తిరిగాను. అందులోంచి ఆయిల్ వస్తుంది, అందులోంచి పౌడర్ వస్తుంది. దాంతో మళ్ళీ రెజిల్కి మేత తయారు చేస్తారు ఊర్లో. అదే అన్నాను, కాపాడుతారు. ముందు జారకుండా ఉండాలి, ముందు జారిపోకుండా ఉండాలి కదా అన్నాను. చేస్తాను చేస్తానులే, పోనీ వెళ్ళి సరదాగా వెళ్ళి చూసిరండి, పోనీ ఏమైంది చేస్తాడు ఆయన, అది చూపిస్తాడు అంతే ఆయన. ఆ ఇంజనీరింగ్ ఏరా పర్లేదురా, ఏమవుతురా చెయ్యమ్మ తమ్ముడు కింద వెళ్ళండి, పర్లేదు, మీరు వద్దులే, మీరు వద్దులే. మంత నువ్వు వెళ్ళే, నువ్వు వెళ్ళే మంత.
మేము వెళ్తాం.
మీరున్నారు కదా, పర్వాలేదు మాకు.
బంగ్లాదేశ్లోనే శ్రీలంకలో దింపేసి వచ్చేస్తారు.
వెయిట్, నాన్న వచ్చేది తీసుకెళ్తారు, ఆగు.
500-600 కిలోమీటర్లు వెళ్తారు కొంచెం. అంతేనా? అదే అందులో పెద్ద బోట్లు మళ్ళీ వెళ్తే కలకత్తా గిలకత్తా పోతాయి.
హాయ్ చెప్పండి మరి వీడియోలో.
మేమా చెప్తారా?
చెప్పండి, అందరూ చెప్పండి. ఎక్స్ప్లెయిన్ చేస్తారా మీరు? బోట్ ఇదేంటి? అందులో ఫిషెస్ ఉన్నాయా?
మన ఫుడ్ చేపలు ఉంటాయి, సేమ్ అది అలాగే
ఎన్ని డేస్ ఉంటాయి అలాగా?
ఉండే 10 డేస్.
ఓకే. ఏరు వీళ్ళు ఇటు వెళ్తారా?
లోన్ చూస్తారు హౌస్.
ఇది కిచెనా?
హౌస్.
హౌస్ అన్నది. ఆహా, అది కిచెనా సపరేట్?
ఇది కిచెన్, ఇది హౌస్. వెళ్ళండి లోన్, పర్లేదు పర్లేదు, వెళ్ళండి. వెళ్ళండి,
చేయలేదా?
పర్లేదు, వెళ్ళండి.
చేయలేదు ఎత్తుకో.
ఓమో వద్దులే, భయం.
అచ్చచ్చా,
నేను పర్వాలేదు, చూడండి.
ఆ స్టేజ్ లోనికి వెళ్ళండి. అవును, సరే వచ్చేయండి, పర్లేదు, మీరేం భయపడిపోవాలి.
అదే కదా.
జాగ్రత్త
సీయా బాబు.
చూడండి, జాగ్రత్త.
ఏ వా, మీరు ఇక్కడ
దా చూడండి ఇటు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఇటు చూడాలి.
నువ్వేంటి అటు వెళ్ళిపోతున్నా?
వెళ్ళండి.
ఓ వా, బ్యూటిఫుల్. హాయ్ చెప్పండి రా. సూపర్.
నేను ఎదివేస్తున్నా. ఇది ఇది వేస్ట్ వాటర్, ఇది
అదేంటి?
ఫుల్ వాటర్ అది.
వేస్ట్ వాటర్ అంటే వేస్ట్ వాటర్ ఇది.
ఓకే,
ఇది మంచి వాటర్, నార్మల్ వాటర్ ఇది.
నార్మల్ వాటరా?
కింద రమ్ములు ఉంటాయి అన్నమాట వీటికి.
ఓకే.
ఇది మన అంటే ఇందులో అంటే మన కింద ఏదైనా వేస్ట్ వాటర్ అంటే బయటకు కొట్టుకుని
ఖాళీ. అది మంచి వాటర్ అండి.
ఇది హౌస్.
ఓకే, ఇది హౌస్.
అది హౌస్ పడుకోవడానికి మీ ఇంట్లో ఎలా పడుకుంటారు అలాగే.
హౌస్ హౌస్ ఇది.
ఓకే, కిచెన్ అటువైపు ఉంది కదా?
ఇదంటే
అదే మీ వంట రూమ్ అండి.
అవును.
వేరే రారా
ఓకే.
ఎవరు ఇంకా రాలేదు?
అది కిచెన్.
వదిలేద్దామా?
అదేలేండి, గట్లు గిట్లు అన్నీ.
వాళ్ళు లేడీస్ కదా తెలుస్తుంది.
ఇది
అదే అది మీకు అర్థం చెప్పాను.
అది వైరు నెట్ వెళ్తుంది.
ఓకే,
అది ఆట చేపలు
అలాగే ఇది అంటే ఇది.
ఇది తీసాను కదా.
నాకు తెలుసా.
మీరు ఉల్లిపాయలు టమాటా చింతపండు పెడతారు కదా.
నేను వైజాగ్ పిల్లలు పెడతాను, అనంతపురం పిల్లలు.
జాగ్రత్త, నీటేషన్ పడితే.
ఓకే,
యూట్యూబ్ పెడతాడు కదా.
చూసారు కదా బోట్లో ఉన్న ఫిషర్మ్యాన్ వాళ్ళు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో. ఆ బోట్లో కిచెన్, బెడ్రూమ్, వాళ్ళకి రూమ్స్ ఉంటాయి. అండ్ ఫిషెస్ స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్ ఉంది బోట్ లోపల కింద, చూసారు కదా. సో మీరు పోర్టుకు వచ్చినట్టయితే హ్యాపీగా వీడియో వచ్చినట్టే, ఏ వీడియో అయినా తీసుకోవచ్చు హ్యాపీగా, అందరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూడాలి కానీ రెండు కళ్ళు <laughs> సరిపోవట్లేదు, అంత ఫిషింగ్ హార్బర్ ఇంత పెద్దగా ఉంది, ఇన్ని వెరైటీ ఆఫ్ ఫిషెస్, ఇన్ని బోట్స్, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ చేయడానికి. ప్రతి ఒక్కరూ వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి.
కానీ చేప ఉంటే బాగున్నావు.
ఎప్పుడు ఎక్కడా చూడలేనన్ని వెరైటీ ఆఫ్ ఫిషెస్ చూడొచ్చు ఇక్కడ. కొన్ని అయితే పేర్లు కూడా తెలియని చేపలు వలలో పడతాయంట. అవి ఇంకా పట్టి బయటికి తెచ్చినా ఎవరు కొనరు కదా అని చెప్పి ఈ జాలర్లు అందులోనే ఆ ఫిషెస్ని వదిలేస్తారంట సముద్రంలో. మళ్ళీ చూడండి ఎటువైపు చూసినా ఎన్నెన్ని చేపలు ఎండబెట్టి ఉన్నాయో. రిక్షాలో చూసినా, బోట్లో చూసినా, ఎటు చూసినా చేపలంటే చేపలే ఉన్నాయి. అంటే ఇవన్నీ నార్మల్ ఫిషెస్ కాకుండా ఎండిపోయిన ఫిషెస్ కూడా, ఎండిపోయిన చేపలు అంటే ఎండు చేపలు, నెత్తలు, రొయ్యలు అవన్నీ. సో డ్రై ఫిషెస్తో సహా మీకు ఏ టైప్ ఆఫ్ ఫిషెస్ కావాలన్నా దొరుకుతాయి ఈజీగా. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లే, మనం వెళ్తూ ఉంటే అలా ముందుకి చేపలు వస్తూనే ఉన్నాయి.
కాదు కాదు, ముళ్ళు కారులో పోసామని.
ఇలా ఉంటాయా చేపలు? తీస్తూ ఉంటాయి. Wow, beautiful. ఏం చేస్తున్నారు ఆ షిప్ని?
হ্যাঁ বাবু, চলো ওদিকে চলো, ওদিকে চলো, ওদিকে চলো, চলো না আগে চলো।
ఇటువైపు ఈ వాటర్లో ఉన్న బోట్ని తీసి అటువైపు పెడుతున్నారనమాట పెద్ద మిషన్తో. ఇక్కడ ప్రతిదీ భలే వింతగా ఆశ్చర్యంగానే ఉంది. అంటే మనం ఎప్పుడు చూడలేనుకుండా ఫస్ట్ టైం కదా ఇలా చూడడం. బోటుని ఇలా తీస్తారా మిషన్స్తో ఇటు నుంచి అటు అని, అలాగే ఇన్ని ఫిషెస్ని ఒకేసారి లైవ్లో చూడడం, ఫ్రెష్ ఫిషెస్ ఇన్ని టైప్స్ ఉండడం అంతా భలే ఆశ్చర్యంగా అండ్ భలే హ్యాపీగా అనిపిస్తుంది కూడా. అండ్ వాళ్ళ బోట్ హౌస్ కూడా భలే ఉంది కదా. అంత చిన్న బోట్లోనే చిన్న చిన్న బెడ్స్ అనమాట, బెడ్రూమ్స్, కిచెన్, కింద అండర్ గ్రౌండ్లో మళ్ళీ ఫ్రిడ్జ్, పక్కన బోర్, ఫ్రెష్ వాటర్కి ఒకటి వేస్ట్ వాటర్కి ఒకటి అని చాలా బాగుంది ప్రతిదీ. చూస్తున్నారుగా అటువైపు ఉండే బోట్ తిరిగి ఇటు వచ్చేసింది, అలా కిందకి స్లోగా పెడుతున్నారు.
Kira, Kira. Kira బండి.
ఈయన చేపలన్నింటినీ కాలుతో తొక్కేస్తున్నాడు, బుట్టలో మొత్తం చాలా ఫిషెస్ పట్టాలని. వావ్, పింక్ కలర్ ఫిష్ ఇది. వైట్ ఫిష్ పక్కనేమో పింక్ ఫిష్. అంతే ఫ్రెండ్స్, మనం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం బోటింగ్ వరకు అన్నీ ఎక్స్ప్లోర్ చేసేసాం. ఇదే హార్బర్ ఓవరాల్గా ఎలా అనిపించిందో చెప్పండి. బోర్డ్ హౌస్ ఇంకొకసారి చూడండి నీట్గా.
రండి.
వెళ్ళొచ్చా?
రండి, పర్లేదు. మీరు అలాంటి ఏం ఇబ్బంది ఉండదు.
ఇది పడుకుంటారా?
ఇది హౌస్ అండి.
ఆహా, పడుకునేదా?
ఎక్కడ పడుకున్నా నైట్. అది కరెంట్ సెక్షన్, ఆ సార్లు పెట్టుకోవడం కదా.
ఓకే. ఒకవేళ బీచ్ లోపలికి వెళ్తే ఎన్ని రోజులు ఉంటారు?
మేమైతే మ్యాక్సిమం 10 రోజులు ఉంటాం.
10 నెలలు, 10 రోజులా?
10 రోజులు.
ఓకే. ఫుడ్ అన్నీ ఇందులోనేనా?
అదే అది కిచెన్ అండి.
ఆహా, ఓకే. అది కిచెనా?
ఆ కిచెన్,
ఓకే, ఇది కిచెన్ అట.
అది కిచెన్.
ఇది డ్రైవింగ్. ఓకే, డ్రైవర్ పడుకోక డ్రైవ్ చేస్తే వాళ్ళు పడుకుంటారా?
లేదు, నుంచో లేదండి. ఇదో డైరెక్ట్ పడుకుంటారు కదా.
ఓకే,
మనం ఒక నిద్ర వస్తుంది అనుకుంటే అప్పుడు అతను లేస్తాడు.
అంటే లేస్తారు.
మనం అలా షిఫ్ట్ shift అవ్వడం.
Okay okay, thank you, thank you. ఉంది కొడత వస్తాయా?
మంచినీళ్ళు
ఓ వావ్,
ఇటు స్లోగా రావాలి కశ్మీర్.
సూపర్ వచ్చేసాడు జానకి. ఫిష్ కాదు నాన్న, సూపర్ ఉంది.